గోదావరి జిల్లావాసులకు వెటకారంతో పాటు మమకారం కూడా ఎక్కువేనండి అనే నానుడి తరచుగా వినిపిస్తూనే ఉంటుంది. ఇంటికి వచ్చిన అతిథులకు తిండి పెట్టి చంపేస్తారు అంటూ సరదాగా కామెంట్ కూడా చేస్తారు. సోషల్ మీడియా ప్రతి ఒక్కరికి అందుబాటులోకి వచ్చిన తర్వాత గోదారోళ్ల ఇంట విందు, పండుగలు, పర్వదినాల సందడి గురించి తరచుగా వీడియోలు సందడి చేస్తూనే ఉన్నాయి. ఇక సంక్రాంతి సమయంలో కొత్త అల్లుడికి చేసే మర్యాదల గురించి ఎంత చెప్పినా తక్కువే. సంక్రాంతి పండక్కి ప్రతి ఏడు అల్లుడు అత్తారింటికి వెళ్లాల్సిందే, అతిథి మర్యాదలు అందుకోవాల్సిందే. తాజాగా అల్లుడికి కూతురికి 408 రకాల పిండి వంటలతో విందు భోజనం ఏర్పాటు చేసి ఔరా అనిపించుకున్నారు అత్తమామలు. సంక్రాంతి పండుగకు అల్లుడిని కూతురుని ఆహ్వానించి అతిథి మర్యాదలతో సత్కరించి పెళ్లి జరిగి 408 రోజులు కావడంతో 408 రకాల పిండి వంటలతో విందు భోజనం ఏర్పాటు చేశారు. అంతేకాదు, మోయలేనన్ని కానుకలను ఇచ్చి అల్లుడికి కూతురికి పండగ మర్యాదలు అంటే ఇలా ఉండాలి అనే విధంగా తెలియచెప్పారు అత్తామామలు. గత సంవత్సరం సెప్టెంబర్ 2వ తేదీ 2023లో జరిగిన పెండ్లి ఏర్పాట్లు మరువక ముందే 408 రకాల పిండి వంటలు విందు భోజనం ఏర్పాటు చేయడం మరొక వింతగా చెబుతున్నారు.